హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా ఉద్యోగులకు జాక్ పట్ అనే విధంగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా హిందూ క్యాలెండర్లో అతిపెద్ద పండుగలు అనగా మనకు దసరా, అదేవిధంగా దీపావళి గుర్తొస్తాయి. సో ఈ పండుగలు కూడా వస్తున్నాయి కాబట్టి పండుగల సందర్భంగా ప్రభుత్వం ఉద్యోగులకు అదేవిధంగా పింఛన్దారులకు ఆయా ప్రభుత్వాలు కూడా తీపి కబురు అందించేందుకు కూడా సిద్ధమవుతుంది అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో బోనస్ ఉంటుంది, అదేవిధంగా కరువు అనగా డిఏ, జీతభత్యాలు ఇవన్నీ కూడా పెంపు. సో వేతన సంఘం వంటి బహుమతులు కూడా మనకు వస్తూ ఉంటాయి కాబట్టి ఈసారి ప్రభుత్వం ఉద్యోగులు పింఛన్దారులకు కూడా ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఈసారి డబుల్ జాక్పాట్ ఉంటుందని సమాచారం అయితే అందుతుందన్నమాట. సో ఇక ముఖ్యంగా పండుగ సీజన్ ముందు ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి డబుల్ జాక్పాట్ కలుగున్నట్టు తెలుస్తుంది. చర్చ నడుస్తుందన్నమాట. ఒకటి కరువు భత్యం పెంపు అంటే డిఏ పెంపు కావచ్చు, అదేవిధంగా రెండోది ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు. ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వారికి వర్తిస్తాయి అనమాట. ఏ విధంగా ఇస్తున్నారు ఏంటనేది ఇక రెండు తెలుగు రాష్ట్రాలు అడగడానికి ఛాన్స్ కూడా ఉంది కాబట్టి మొత్తానికి రెండు ఎప్పటి నుంచి అందిస్తారో తెలుసుకుందాం. రెండు దసరా దీపావళి కంటే ముందు అమలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. యథావిధిగా ఏడాదికి విడుదల రావాల్సిన రెండు డిఏలో ఒక కరువు భత్యం అనగా రెండో కరువు భత్యం రావాల్సి అయితే ఉంది. ఇంకా ఎన్నెళ్ళు ఎదురు చూస్తున్నారు, ఎనిమిదో వేతన త్వరలోనే ఏర్పాటు చేయాల్సి అయితే ఉంటుంది. దీపావళి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం శుభవార్త అయితే అందించనుంది. సో ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ డిఏ అనేది 3% పెంపు ప్రకటించనుందనమాట. రెండవది జాక్పాట్ ఏంటంటే సో అదనంగా వచ్చేసి ఎనిమిదవ వేతనం అనగా ఇక ఎనిమిదవ వేతనం సంఘం తీసుకురానుంది. ఇందులో వచ్చేసి 2026 జీతాలు పెన్షన్లు భారీగా లబ్ధి అయితే పొందుతాయన్నమాట. ఇందులో వచ్చేసి డిఏ పెంపు, డిఏ కరువు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి లభించేటువంటి అదనపు ఆర్థిక ప్రయోజనాలు ద్రవ్యోల్బణాన్ని కొలమానంగా చేసి వినియోగదారుల ధరల సూచిక ఏదైతే సిపిఐ అనగా ఆధారంగా ప్రతి సంవత్సరం మార్చు, అదేవిధంగా సెప్టెంబర్లో 2 సార్లు అయితే సవరిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం డిఏ ప్రాతిపదిక వేతనంలో 50% నుంచి దీపావళికి 3% కనుక పెంపు చేసినట్లయితే దాదాపు 1.22 కోట్ల అంటే ఇంతమంది ఉద్యోగుల పెన్షన్ల ప్రయోజనం ప్రత్యక్షంగా కలిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఎనిమిదో వేతనానికి సంబంధించి వచ్చినట్లయితే కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి 2026లో అమల్లోకి రావాల్సి అయితే ఉంది. జాతీయ సమీక్ష ఏదైతే ఎనిమిది ప్రకారం ఎనిమిదో వేతన సంఘం అమల్లోకి వస్తే కనుక వేతనాలు పింఛన్దారులు భారీగా పెరుగున్నాయన్నమాట. ఇక వేతనాలకు సంబంధించి సవరించిన వేతనాలు లెక్కించడానికి ఉపయోగించే ఫిట్మెంట్ కారణంగా 2.57 నుంచి 2.86 అనేది పెరగవచ్చు. సో దీన్ని బట్టి లెక్క క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే కనీస వేతనం వచ్చేసి రెండు అంటే 18,000 రూపాయల నుంచి 51,480 రూపాయలకి ఇలా పెరుగుతుంది. ఇక్కడ నుంచి కనీస పెన్షన్ వచ్చేసి 9,000 రూపాయల నుంచి 25,740 రూపాయలకి అయితే పెరుగున్నాయన్నమాట. జీతాలు పెన్షన్లు ఇలా 30 నుంచి 40 అంటే 34% వరకు పెరగవచ్చు. ఎనిమిదో వేతన సంఘం సంబంధించి 50 లక్షల పైగా ఉద్యోగులు భారీగా పెరుగుదల, అదేవిధంగా 60 లక్షల మంది పింఛన్దారులకు ఈ గుడ్ న్యూస్ అనేది వినబోతున్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.